Hi hello, voice of Valliram ఛానల్కు welcome అండి. చాలా రోజుల తర్వాత వచ్చాను. అయితే మీ పిల్లలందరికీ హాలిడేస్ ఇచ్చారు కదండి. హాలిడేస్లో మీ పిల్లల్ని ఎంటర్టైన్ చేయడానికి మన ఛానల్కి అయితే ఒక గెస్ట్ అయితే వచ్చేసారు. ముందుగా మీ పిల్లలందరికీ కూడా హ్యాపీ సమ్మర్ హాలిడేస్ అండి. సో పిల్లలు, మీరు కూడా మన ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, అలాగే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. మరి మన ఛానల్లో పిల్లల్ని ఎంటర్టైన్ చేయడానికి ఎవరు వచ్చారో చూసేద్దామా? వాళ్ళు ఎలా ఎంటర్టైన్ చేస్తారో కూడా చూద్దామా? పిల్లలు, ఇదిగోండి, మిమ్మల్ని ఎంటర్టైన్ చేయడానికైతే ఒక బుజ్జి వచ్చేసిందండి. సో ఈ బుజ్జి అయితే మీకు ఎలా ఎంటర్టైన్ చేస్తుందంటే, ఇక నుంచి మీకు స్టోరీస్, కథలు చెప్పబోతోంది. సమ్మర్ హాలిడేస్లో చక్కగా మంచి మంచి స్టోరీస్ వింటారు కదూ. అలాగే ఈ బుజ్జికి ఏం పేరు పెడదామా అనేది మీరు కామెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. సో ఇవాళ అయితే స్టోరీలోకి వెళ్ళిపోదామా పిల్లలు? అలాగే స్టోరీ విన్న తర్వాత అలాగే వదిలేయకుండా ఒక్క లైక్ వేసుకోండి. ఫస్ట్ టైం చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే మీ ఫ్రెండ్స్కి కూడా మన ఛానల్ని షేర్ చేయండి. ఓకేనా? స్టోరీలోకి వెళ్ళిపోదామా? సో ఇవాళ స్టోరీ అయితే చీమ పరుగు. అర్థమైంది కదా స్టోరీ టైటిల్, చీమ పరుగు. ఓ అడవిలో ఉండే చిన్న చీమ చాలా వేగంగా పరిగెడుతోందట. దాన్ని ఒక కుందేలాపి, చీమ చీమ ఎందుకలా పరిగెడుతున్నావు అని అడిగిందట. అప్పుడు ఆ చీమ, ఒక పెద్ద జీవిని చూశాను, అది నాకన్నా చాలా పెద్దగా ఉంది, నన్ను తినేస్తుందేమోనన్న భయంతో పారిపోతున్నాను అందట. అమ్మో, అంత పెద్దదా, దానివల్ల నా ప్రాణాలకు కూడా ప్రమాదమే అనుకుంటూ చీమతో పాటు కుందేలు కూడా పరుగు మొదలుపెట్టింది. వీటిని చూసిన ఓ జింక ఎందుకలా పరిగెడుతున్నారని ప్రశ్నించి విషయం విన్నాగా అమ్మో నేను కూడా పరిగెడతానని వాటితో పాటు అది కూడా పరిగెత్తింది. వీటిని చూసిన ఓ గుర్రం విషయం ఏంటని అడిగిందట. అయితే ఇవన్నీ చీమ చెప్పిన విషయమే చెప్పాయట. అప్పుడు ఆ గుర్రం కూడా అమ్మో ఆ పెద్ద జీవితో నాకు కూడా ప్రమాదమేమో అనుకుంటూ గుర్రము పరుగందుకుంది. ఇలా చాలా జంతువులు వీటితో పాటు పరిగెత్తడం ప్రారంభించాయి. ఆఖరికి ఈ జీవులన్నీ కూడా ఓ పెద్ద ఏనుగు కంటపడ్డాయి. ఏనుగంటేనే పెద్దది కదా. ఏనుగు చూసి అలాగే వాటిని ఆపి, ఏంటి అన్నీ అలా పరిగెడుతున్నారు అని అడిగిందట. అన్ని జంతువులు చీమ వైపే చూపించాయి. మొదట కుందేలుకు చెప్పిన మాటే ఏనుగుకు చెప్పింది చీమ. దాంతో అది కూడా మిగతా జంతువులతో పాటే పరిగెత్తడం ప్రారంభించింది. కొంత దూరం వెళ్ళగానే, అవును అసలు ఇంతకీ ఆ పెద్ద జంతువు ఏది, నువ్వు ఏ జంతువుని చూశావు అని చీమని అడిగిందట.
ఏనుగు. అది పెద్ద గండు చీమ నన్ను చంపి తినేస్తుందా అన్నట్లు నా వైపే వేగంగా వస్తోంది, అందుకే భయమేసి ఇలా పరిగెత్తడం ప్రారంభించాను అంది. అంతే, అక్కడున్న కుందేలు, జింక, ఏనుగు, ఇతర జీవులన్నీ చీమను కోపంగా చూశాయట. ఏంటి, నీకు బుద్ధి జ్ఞానం ఉందా? గండు చీమ ఎక్కడైనా మమ్మల్ని తింటుందా? అనవసరంగా భయపెట్టావు అన్నాయి. అప్పుడు చీమ ఏం చెప్పిందో తెలుసా పిల్లలు? మీరు ఆలోచించండి, చీమ ఏం సమాధానం చెప్పుంటుంది? ఆలోచించారా? చీమ ఏమందంటే, అది పెద్ద జంతువు నన్ను ఏమైనా చేస్తుందేమో అని భయపడ్డాను, కానీ మిమ్మల్ని ఏమైనా చేస్తుందని నేను చెప్పానా ఏంటి అని అడిగిందట. అవును నిజమే కదా అనుకున్నాయి అక్కడ జంతువులన్నీ. అసలు విషయం పూర్తిగా తెలుసుకోకుండా తెలివి తక్కువగా పరిగెత్తుకున్నందుకు సిగ్గుపడ్డాయి. మరి ఈ కథలో నీతి మీకు అర్థమైందా? అసలు సమస్య ఏంటో తెలుసుకోకుండా మనము ముందుగా భయపడకూడదు. ఆ సమస్యకి పరిష్కారం ఉందో లేదో చూడాలి. అసలు ఆ సమస్య మనదో కాదో కూడా అర్థం చేసుకోవాలి. మరి ఈ కథ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి. అలాగే ఈ బుజ్జికి పేరు పెట్టడం మాత్రం అస్సలు మర్చిపోకండి. మీ పేరుని కామెంట్ బాక్స్లో తెలియజేయండి. ఎక్కువ మంది ఏ పేరు పెడతారో, లేదంటే ఏ పేరు బాగుంటుందో, ఏ పేరుకి ఎక్కువ లైక్లు వస్తాయో ఆ పేరే ఈ బుజ్జికి పెడదాం. మరి ఛానల్ని ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ ఇంకో కథతో మీ ముందుకు వస్తుంది బుజ్జి. Bye bye.